హలో అందరికీ, ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోకండి. టుడే ఏంటంటే చికెన్ పులుసు నేను ఎలా చేస్తున్నా ఏంటి అనేది చూసేయండి. ముందుగా అయితే అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందు నేను ఘీ వేసుకున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ అలా ఏంటంటే చూపించాను కదా, దాంతో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని ఫ్రై చేసేసుకొని 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి ఇదైతే కనుక. సో దీంట్లో ఏంటంటే నేను పేస్ట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత కొబ్బరి పేస్ట్ చేసా. కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు కూడా మనం. ఉప్పు, కారం, అలాగే పసుపు ఇవన్నీ వేసి కాస్త ఫ్రై చేసి టమాటాస్ వేసాను. దీంట్లో ఎటువంటి గరం మసాలాస్ కానీ ధనియా పౌడర్స్, జీరా పౌడర్స్ ఏమీ యూజ్ చేయము. సో ఇలా మంచిగా కుక్ చేసుకుంటాము. కొత్తిమీర చల్లేసుకొని పుదీనా కొత్తిమీర ఇలా మూత పెట్టేసి కాసేపు కుక్ చేసేసుకుందాము. ఆల్రెడీ నేను చికెన్ కడిగి పక్కన పెట్టేసుకున్నా. అది కుక్ అయిపోయిన తర్వాత ఇలా ఇది నియర్లీ 450-500 గ్రామ్స్ దాకా ఉంటుంది చికెను. సో దీంట్లో వేసేసి కాసేపు కుక్ చేసేసాలన్నమాట మనం. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను కదా, ఇన్కేస్ మీకు సరిపోకపోతే ఫైనల్గా చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. నేనైతే మళ్ళీ వేసాను, అంటే చింతపండు పులుసు వేసాక సరిపోలేదు. కందిపప్పు అండి. సో ఇది 500 గ్రామ్స్ కదా, నియర్లీ నేను 100 గ్రామ్స్ దాకా కందిపప్పు యూజ్ చేశాను. అది మంచిగా కుక్ చేసేసుకున్నా పసుపు వేసుకొని కుక్కర్లో వేసేసి. సో అది మెత్తగా అయితే కుక్ అయిపోయింది. సో మెదపాల్సిన పని లేకుండా, ఇన్ కేస్ మీకు కుక్ అవ్వలేదు అనిపిస్తే మెదపండి. సో అది మెత్తగా మెదిపేసి మంచిగా ఇదిగోండి ఇలా చికెన్ కుక్ అయిపోయిన తర్వాత ఒక 25-30% దాకా సో ఆ పప్పు వేసి కాసేపు కుక్ చేసిన తర్వాత నేను కొంచెం ఒక చిన్న ఆనియన్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. సో ఆ పులుసు దీంట్లో వేసేసాను. చింతపండు పులుసు వేసేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర కొంచెం దాని మీద మెల్లగా చల్లుకొని కాసేపు దాన్ని కుక్ చేయాలి. మూత పెట్టేసి కాసేపు దీన్ని అలా కుక్ చేసేద్దాము. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది జీరా రైస్ లేకపోతే నార్మల్ పలావ్స్, నార్మల్ రైస్లో కూడా తినొచ్చు. సో ఇదైతే మంచిగా కుక్ అయిపోతుంది చూడండి. మనం పప్పు వేసాం కదా, సో అందుకే అలా పొంగుతుంది అది. సో చివరికి కుక్ అయిపోయి అయితే టేస్ట్ అయితే భలే ఉంది. సో ఇలా మంచిగా కుక్ అయిపోయింది, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. సో మీరు ట్రై చేసేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేసేయండి. Thank you.